ఇప్పుడు జాతీయ BJP జాతీయ కార్యదర్శి గౌరవనీయులు సత్యకుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
భారత్ మాతాకి. వేదిక మీద ఉన్న పెద్దలకి, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన ముఖ్య నాయకులకి, ఇవాళ అనేక ప్రాంతాల నుంచి ఈ prajagalamకి విచ్చేసిన BJP, తెలుగుదేశం, జనసేన సైనికులందరికీ కూడా నమస్కారం. మిత్రులారా, మీరు అనేక ప్రాంతాల నుంచి ఇవాళ prajagalamకి వచ్చారు. ఈ prajagalam ఈ రాష్ట్రంలో గరళాన్ని నింపుతున్న ఒక వ్యక్తికి గుణపాఠం నేర్పాలి. ఇవాళ ఈ దేశానికి అభివృద్ధి ప్రదాత విశ్వ నాయకుడు నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత ఒక దార్శనికతకు చిరునామాగా నిలిచిన chandrababu నాయుడు గారు, విశ్వసనీయతకు నిలువెత్తు చిరు సంతకంగా నిలిచిన pawan kalyan గారు ఒక వేదిక మీదికి వచ్చి వినిపిస్తున్న సమర భేరి గుండె గొడ్డలి పోటు వేసే వాళ్ళకి గుండె పోటు తెప్పించాలి. గొడ్డలి పోటు వేసే వాళ్ళకి గుండె పోటు తెప్పించాల్సిన అవసరం ఉంది. మిత్రుల, గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఒక అరాచక, అస్తవ్యస్త, అవినీతి పాలన సాగుతా ఉంది. ఇచ్చిన ఒక్క హామీని నెరవేర్చలేక, ఆ నెరవేర్చలేని క్రమంలో ప్రజల నుంచి తిరస్కరణకు గురవుతుంటే పరదాల చాటున, బ్యారికేడ్ల మాటున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుగుతున్నాడు. ఒక్క హామీ నెరవేర్చకుండా అబద్ధాల మీద అబద్ధాలు చెబుతూ నేను అవి చేశాను, ఇవి చేశానని ఒక అబద్ధాలు కోరిని మనం ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా చూస్తున్నాం. పవర్ స్టార్ pawan kalyan గారి సినిమాలో ఒక సినిమా ఉంటుంది, దాంట్లో అబద్ధాలు చెప్తే చెట్ల ఆకులు రాలుతుంటాయి. ఆ సినిమా పేరేంటి? అత్తారింటికి దారేది. ఆ సినిమాలో బ్రహ్మానందం గారు ఒక చెట్టు కిందకి వెళ్ళి అబద్ధాలు చెప్తుంటే ఆకులు రాలుతుంటాయి. పాపం బ్రహ్మానందం గారి పాత్ర ఒక చెట్టు కింద ఆకులు మాత్రమే రాలుస్తుంది. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉంటున్న ఒక అబద్ధాల కోరు ఇవాళ ఆ చెట్టు కింద నిలబెట్టి ఒక్క నిమిషం మాట్లాడిస్తే ఆ చెట్టు మోడు వారిపోతుంది. నల్లమడ అడవులకు పంపించి ఐదు నిమిషాలు మాట్లాడిస్తే ఆకులు కాదు కదా, మోడు వారిపోవడం కాక కూకటి వేలతో సహా చెట్లు కూలిపోయే ఒక అబద్ధాల కోరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అవునా కాదా? అవునా కాదా? ఇవాళ మీరు ఈ రాష్ట్రానికి యువశక్తికి ప్రతినిధులు. ఈ రాష్ట్రంలో యువతకి అబద్ధాల కోరిని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలా వద్దా? అమరావతిని విచ్ఛిన్నం చేసి రైతులకు నయవంచనకు పాల్పడి ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన ఒక అభివృద్ధి నిరోధకుని శంకరగిరి మాన్యాలు పట్టించాలా వద్దా? దళితుల మీద దాడులు చేస్తూ, బడుగు వర్గాల మీద దాడులు చేస్తూ, దళితుల శవాలను డోర్లు తెరవలు చేస్తున్న ఒక దళిత బడుగు బలహీన వర్గాల వ్యతిరేకిని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలా వద్దా? జాబ్ క్యాలెండర్ పేరుతో యువతకు ఒక్కడంటే ఒక ఉద్యోగం ఇవ్వకుండా నయ వంచనకు పాల్పడిన వాళ్ళకి యువశక్తిని తెలపాలా వద్దా? మిత్రులారా, ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశంలో ఒక వికసిత భారత్ నిర్మించుకోవాల్సి ఉంది. ఇవాళ దార్శనికత కలిగిన chandrababu గారి నాయకత్వంలో, pawan kalyan గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఒక దివ్యమైన నవ్యాంధ్రప్రదేశ్ నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది. ఉందా లేదా? ఉందా లేదా? అటువంటప్పుడు ఒక్కసారి మీరందరూ నాతో కలిపి ఒక్కసారి గొంతు కలపండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి.